నమస్తే, నేను మీ Venkatesh. Welcome to TMR news. ఇక congress పార్టీలో మంత్రి వర్గ విస్తరణ అనేది పెద్ద టాస్క్గా మారింది. నిజంగా ఎవరిని తీసేస్తే ఎవరు స్థానిక ఎన్నికలలో congress పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేపడతారనే ఆ నేపథ్యం congress పార్టీలో కనబడుతున్నది. దీనికి ఇప్పటికి కూడా congress పార్టీ అధికారికంగా ఏర్పడి, అంటే congress పార్టీ ఏర్పడిన తర్వాత ఇప్పటికి 14 నెలలు గడుస్తున్నా, 13 నెలలు గడుస్తున్నా, దాదాపుగా 13 నెలలు కావస్తుంది, 13 నెలలు కంప్లీట్ అయిపోద్ది. అదే నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా congress పార్టీ మంత్రివర్గ విస్తరణ జరపలేదు. అలాగే స్థానిక ఎన్నికలకు పోవడానికి ఆస్కారం లేకుండా అయిపోయింది. అంటే 42% డిక్లరేషన్, అదే 42% రిజర్వేషన్, బీసీల రిజర్వేషన్ అనేది ఒకటి అడ్డుకట్టుగా మారింది. అలాగే మంత్రివర్గ విస్తరణ స్థానిక ఎన్నికల తర్వాత జరిపితే మనకు అవకాశం ఉండే, అంటే ఏది వ్యతిరేకంగా ఉన్న నాయకులు ఎవరైతే ఉంటారో మనకు నిజంగా దూరం మనకు పార్టీకి దెబ్బ పడకుండా ఉండదనే ఆలోచనలు కొంత ఆసక్తిగా మంత్రివర్గ విస్తరణ కోసం నిజంగా మంత్రివర్గంలో చోటు కోసం పనిచేస్తారు, స్థానిక ఎన్నికలలో కొంచెం ఆసక్తిగా పనిచేస్తారన్న నేపథ్యంలో congress పార్టీ స్థానిక ఎన్నికలకు ముందు జరపడానికి ఆసక్తిగా లేదు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈరోజు నిజంగా మంత్రివర్గ విస్తరణ పైన ఒక భేటీ కానున్నది. నిజంగా కేంద్రంలోకి వెళ్ళనున్నారు. కేంద్రంలో మరి నిజంగా ఎవరిని తీసేస్తారు? ఎటో రాహుల్ గాంధీ ఎవరిని చెప్తారో, ఇటు బీసీ నినాదం పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో ఇటు నిజంగా బీసీ నాయకులకు ఎంతమందికి చోటు ఇస్తారు? ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అధిక పీట వేసారు. అందులో టీడీపీకి సంబంధించిన వర్గాన్ని ఎక్కువ ప్రోత్సహిస్తున్నాడని రేవంత్ రెడ్డి పైన పలు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మరి ఎవరిని ఇస్తారు, ఎవరిని తీసేస్తారు అనేది ఒక కీలక అంశంగా మారింది. నిజంగా మీకేమనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి చూద్దాం. మరి నిజంగా ఈరోజు శనార్థి పేపర్లో వచ్చిన ప్రధానంగా వచ్చిన ఒకటి వార్త చూద్దాం. అయితే కొండా సురేఖను తీసేసే అవకాశం ఉన్నదట. కొండా సురేఖను, జూపల్లి కృష్ణారావును తీసేసే అవకాశం ఉన్నదట. రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, విజయశాంతి, గడ్డం వివేక్, వాకాటి శ్రీహర్లకు అవకాశం ఉన్నది. ఎందుకంటే గడ్డం వివేక్ గతంలోనే బీజేపీ పార్టీ నుంచి congress పార్టీలోకి వచ్చిన నేపథ్యంలోనే ఆయనకు ఒక హామీ ఇచ్చారు, మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే కొడుకు ఎంపీ సీటు కూడా ఇచ్చిరు. అది కీలక అంశం. ఇక ఆది మల్లారెడ్డి, రంగారెడ్డి మంత్రి లేదా చీఫ్ పదవికి అవకాశం. వెంకటరెడ్డి తొలగింపుపై రేవంత్ రెడ్డి పట్టుబడుతున్నాడట. ఎందుకంటే వెంకటరెడ్డిని నా తర్వాత ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎవరికైనా అవకాశం ఉందంటే మా వెంకటరెడ్డి అన్నకే ఉందని గొప్పగా చెప్పిండు. మరి నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఎందుకు పట్టుబడుతున్నాడు? తన తమ్ముడు నిజంగా తన తమ్మునికి ఏది కిరణ్ కుమార్ రెడ్డిని, చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపిస్తే, భువనగిరి ఎంపీగా గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తా నీకు హామీ ఇచ్చినట్టుగా కనబడుతుంది. హామీని నిలబెట్టుకునేందుకే సరే, మరి ఒకే ఇంట్లో మళ్ళీ రెండు మంత్రి పదవులు అంటే తెలంగాణ సమాజం అంటే మళ్ళీ ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులకు ఒకే ఇంట్లో రెండు మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంటే బీసీ సమాజం మర్రబడే అవకాశం ఉంటుంది కదా. దానికి సంబంధించి కోమటిరెడ్డి బీకి ఇటు వెంకటరెడ్డి బీకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చే అవకాశం కనబడుతున్నట్టుగా కనబడుతూ ఉంది. అయితే వెంకటరెడ్డిని నిజంగా మంత్రి పదవి నుంచి తొలగించాలని రేవంత్ రెడ్డి పట్టుబడుతున్నట్టుగా ఒక ఇక్కడ శనార్తి తెలంగాణలో చూస్తూ ఉన్నాం. స్పష్టతనివ్వని అధిష్టానం డిప్యూటీ స్పీకర్ పదవి మాదిగా లేదా లంబాడి బిడ్డలకు ఇచ్చే అవకాశం. రాజగోపాల్ సుదర్శన్ రెడ్డి కోసం సీఎం రేవంత్ రెడ్డి పట్టు. ఎందుకు పట్టుబడుతున్నా అంటే గదే ఇంతకుముందు ఎంపీ పార్లమెంటు స్థానంలో నిజంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రధాన అనుచరుడు, అంటే ఒక కీలక వ్యక్తి రేవంత్ రెడ్డికి, అతన్ని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తా అని ఒక హామీ ఇచ్చిన నేపథ్యంలో ఉగాదిలోపే మంత్రి పదవి విస్తరణ జరిగే అవకాశం ఉందట. ఒకసారి చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో కీలక మార్పులు జరగనున్నట్లు తెలుస్తుంది. కేబినెట్ నుంచి కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు. మరి ఇక్కడ బీసీలకు మంత్రి పదవులు ఇవ్వాలి, అసలు ఉన్నాయి మొత్తం బీసీలే, ఆరు పదవులు బీసీలే అంటే ఇక్కడ కొండా సురేఖ గారిని తీసేస్తారని ఒక ఆరోపణలు వస్తున్నాయి. మరి అది నిజంగా తీసేస్తే congress పార్టీని బీసీలు ఇప్పటికే వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో కొండా సురేఖను తీసేసి మరి ఎవరికి ఇస్తారు మంత్రి పదవి? రావుల జూపల్లి కృష్ణారావును తప్పించే వారిలో స్థానంలో 5 లేదా 6 మందికి మంత్రులు చోటు దక్కే అవకాశం కల్పిస్తున్నారు. పార్టీ అధినాయకత్వం పిలుపు మేరకు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సోమవారం హస్తినా వెళ్లారట. ఇది జరగనుంది నిజంగా. మరి ఎవరెవరికి వచ్చే ఉంది అవకాశం ఉంది, ఎవరెవరికి రాదనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది పెద్ద టాస్క్ అయిపోయింది ఇది congress పార్టీలా. రెండులో ఉంటుంది, రెండో పేజీ కావచ్చు మేబీ. కొండా సురేఖ జూపల్లి అవుట్. ఏఐసిసి నూతన కార్యాలయంలో congress జాతీయ అధ్యక్షులు Mallikarjuna Kharge, national general secretary KC Venugopal, Telangana party వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో సోమవారం రేవంత్ రెడ్డి, భట్టి ఉత్తమ్, మహేష్ కుమార్ గౌడ్ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మంత్రివర్గ విస్తరణ, కొందరి తొలగింపుపై కీలక మంత్రాలు. ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ అనేది congress పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తామంటూ మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చింది. కానీ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ఇక్కడ ఎవరు కూడా పనిచేయరు, రేవంత్ రెడ్డి కూడా పనిచేయరు. ఒకవేళ నిజంగా మహేష్ కుమార్ గౌడ్ బీసీలకు పెద్దపీట వేయాలని చెప్పినా కానీ నువ్వేమన్నా అన్నట్టు తేలికగా తీసుకుంటారు అంతే. అది ఏంటంటే బీసీలను ఓటు బ్యాంకింగ్ ఒక యంత్రాలుగా పనిచేయించుకునే ఒక భాగమే ఇది లెక్క. కొందరు తొలగింపుపై కీలక మంత్రాలు. తొలగింపేంది, ఉన్నాయే బీసీలకు ఇవ్వాలంటే బీసీలను తొలగిస్తే బీసీ సమాజం ఎట్లా ఊరుకుంటుంది? భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరికెవరికి మంత్రి పదవులు అవకాశం ఇద్దామని దానిపై పలు ప్రతిపాదనలు అధిష్టానం ముందుకు వచ్చినట్టుగా సమాచారం. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకుని అతని సోదరుడు వెంకటరెడ్డిని క్యాబినెట్ నుంచి తొలగించాలి ప్రతిపాదన చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే రాజగోపాల్ రెడ్డిని క్యాబినెట్లోకి తీసుకునేందుకు అధిష్టానం సమ్మతి వ్యక్తం చేసినప్పటికీ కోమటిరెడ్డి మినిస్టర్గా తొలగించే అంశాన్ని మాత్రం పక్కన పెట్టేసినట్లు, ఏది మినిస్టర్గా తొలగించాలనే అంశాలను పక్కన పెట్టేసినట్టు అధిష్టానం. ఈయన ఏమంటుండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధిష్టానం ఏది మంత్రివర్గం నుంచి తప్పించాలని నేను అధిష్టానం కూడా పెడితే దాన్ని పక్కకెట్టినట్టుగా అధిష్టానం రేవంత్ రెడ్డి పక్కకెట్టినట్టుగా కనబడతా ఉన్నది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి సీనియర్ లీడర్గా గుర్తింపు ఉంది. గతంలో రేవంత్ రెడ్డితో పాటు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు సుదర్శన్ రెడ్డి మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. నేపథ్యం ఇక్కడ విషయం ఏంటంటే, సరే ఇది అంశం పక్కకెడితే ఇక్కడ పాత టీడీపీ బ్యాచ్ని రేవంత్ రెడ్డి పెద్దపీట వేస్తున్నాడు అనే ఒక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఒకటి ఇక్కడ తెలంగాణలో బీసీ నినాదం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. ఈ నేపథ్యంలో congress పార్టీ పైన పలా దుమ్మెత్తి పోస్తున్నారు బీసీలు. ఎందుకంటే బీసీలకు అన్యాయం చేసింది, బీసీలకు మోసపూరితమైన హామీ ఇచ్చింది, బీసీలకు నిజంగా బీసీ కులగణన విషయంలో కూడా తప్పుల తడాకా చేసింది, నిజంగా జిల్లా జానారెడ్డి ఎంటర్ అయ్యి దీన్ని తప్పుల తడాకా చేసిందని ఒక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు రాహుల్ గాంధీ నిజంగానే రేవంత్ రెడ్డి చెప్తే వినే అవకాశం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే పార్టీని కాపాడుకోవాల్సిన ముఖ్యం. ఇప్పుడు రేవంత్ రెడ్డిని కాపాడుకోవాల్సిన అవసరం కాదు ఇక్కడ, పార్టీని తెలంగాణలో కాపాడుకోవాల్సి. ఒకవేళ నిజంగా ఇదే తప్పుల తడాక నిజంగా ఒకవేళ congress పార్టీకి ఏమైనా తీవ్ర వ్యతిరేకత ఇక్కడ వస్తే ఇక జీవితంలో కాదు, ఆంధ్రలో ఎట్లా కొట్టుకపోయింది ఇక్కడ అట్లా కొట్టుకపోతుంది congress పార్టీ. సరే, ఇది ఉంది మొత్తానికి సామాజిక వర్గాన్ని ఇటు ఎస్సీ సామాజిక వర్గం కానీ ఇటు బీసీ సామాజిక వర్గం కానీ మొత్తానికి సర్జ్ చేసే క్రమంలో ఒక అధిష్టానం ఉన్నట్టుగా కనబడతా ఉంది. సరే, మరి ఎవరికి ఇస్తారు, ఎవరికి పోతుంది? విజయశాంతికి నిజంగా మంత్రి పదవి వస్తుందా రాదా, వీళ్ళందరికీ ఎవరెవరికి వస్తుంది అనేది కొద్ది రోజుల్లోనే తెలుస్తుంది. మేబీ మీరేమనుకుంటున్నారని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మన TMR news channel subscribe చేసుకోండి. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి చెప్తే రాహుల్ గాంధీ ఈయన పరిస్థితులు లేనట్టుగా కనబడతా ఉన్నది. ఇక కొందరు కొందరు వార్తలు వస్తున్నాయి, ఈయననే ముఖ్యమంత్రిగా తీసేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని అంటూ ఈయన మంత్రి పదవులు తీసేయాలని ఈయన అంటున్నాడు. ఇచ్చిన మంత్రి పదవులు తీసేస్తే అంతకన్నా గలీజ్ వ్యవస్థ ఇంకోటి ఉండదు. ఇచ్చేటప్పుడే ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు బీసీ నినాదము ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో బీసీలకు ఇచ్చిన మంత్రి పదవులు కూడా బీకేస్తామంటే ఆ మంత్రి చూస్తూ ఏమో తెలంగాణ ప్రజలు ఊరుకోరు, ముఖ్యంగా బీసీ సమాజం ఊరుకోరు. బీసీ సమాజం congress పైన పార్టీ పైన తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ఉన్న పదవులు వీకేస్తే మాత్రం ఈ రావాల్సిన పదవులు బీసీల పదవులు ఉన్న పదవులు మొత్తం బీసీ పదవులు అని బీసీ ప్రజలు అనుకుంటున్న నేపథ్యంలో ఉన్న పదవులు మీకు ఇచ్చిన మంత్రి పదవులు బీకేస్తే దాని అర్థం ఏమున్నది? మాకేమైనా హోమ్ మినిస్టర్ ఇచ్చారా, లేకపోతే విద్యాశాఖ మంత్రి ఇచ్చారా, లేకపోతే ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చారా, లేకపోతే ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చారా? మాకు ఏది ఇచ్చారు? కీలకమైన శాఖలు మాకు ఏది ఇచ్చారు? దయచేసి మిత్రులు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎంతైనా congress పార్టీకి పెద్ద టాస్క్గా మారింది మంత్రివర్గ విస్తరణ అనేది. చూద్దాం మరి ఎవరెవరికి ఇస్తారు, ఏం కదా అనేది చూసే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా చూస్తూనే ఉండండి TMR news. నేను మీ వెంకటేష్, TMR news పేద ప్రజల గొంతుక.